హలో అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదండి మా ఇంట్లో వినాయకుడిని ఇలా నిలుపుకున్నామండి, చూడండి ఒకసారి. మేము 9 రోజులు ఉండించుకుంటామండి ఆ స్వామిని, వినాయకుడిని. అందుకనేసి ఇలాగ చిన్న స్టేజ్ ఇలా కట్టి అలా చేసుకుంటాము. మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. బిజీగా ఉన్నారా, అలసిపోయారా? మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? మాకైతే ఇవాళ చాలా లేట్ అయిపోయిందండి పూజ. ఇవన్నీ చదురుకొని చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. మాకు వర్షం పడుతుందండి కాకినాడలో. ఇదండి ఇలా డెకరేట్ చేసుకున్నాం మేము. చిలకలు చాలా బాగున్నాయి కదండి, చాలా ముద్దుగా ఉన్నాయండి చిలకలు. మధ్యలో ఏమో లోటస్ పెట్టాము. ఇవి మొన్న మా సిస్టర్ వాళ్ళు బెంగళూరు వెళ్తే అక్కడి నుంచి తెచ్చారండి. చిలకలు చాలా బాగున్నాయి. ఈ ముత్యాలు అయితే మీ చాలా బాగా చేశారు కదండి. హలో, లైవ్కి రావట్లేదు ఎవరు, నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. మీరు ఎలా జరుపుకున్నారు? మేమైతే ఇదిగోండి 9 మంది వినాయకుల్ని ఒక ప్లేట్లోనే పెట్టేసుకుంటామండి. మాకేంటంటే మా సెంటిమెంటు వినాయక చవితి రోజు 9 మంది వినాయకుల్ని చూడాలి అని. కానీ ఒక్కోసారి ఓపిక ఉంటుంది, ఒక్కోసారి ఓపిక ఉండదు కదండి. మనం పండగంతా చేసుకొని ఈ పిండి వంటలు అవి చేసుకొని స్వామిని చూసుకొని చేసరికి మనకు ఓపిక ఉండదు కదా. అందుకనేసి నేనేం చేస్తానంటే, అందరూ ఏమో నాకు తెలియదు, నేనైతే మాత్రం ఇలాగా 9 మంది వినాయకుల్ని ఒక ప్లేట్లోని పెట్టేసుకుంటానండి. కనిపిస్తుందా? 9 మంది వినాయకుల్ని ఒక ప్లేట్లోనే పెట్టేసుకుంటాము. స్వామి 9 మంది వినాయకుల్ని ఒక దగ్గరే పెట్టేసుకొని 9 రోజులు పూజ చేసుకుంటామండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? ఇదిగోండి 9 మంది వినాయకుల్ని ఒక ప్లేట్లోనే సర్దేసుకుంటాను. అన్ని రకాలు ఉన్నారండి స్వాములు. ఇదండి కనిపిస్తుందా?
మా ఇంట్లో వినాయకుడిని ఇలా చేసుకున్నామండి. మీరు ఎలా నిలుపుకున్నారు? మేమైతే 9 రోజులు ఉండించుకుంటామండి వినాయకుడిని. ఈసారి ఏదో గ్రహణం అంటున్నారు, మరి ఏంటో కనుక్కోవాలి. 9 రోజులు పూజ చేసుకుంటామండి. మీకు ఈ 9 రోజులు వీడియో కూడా పెడతానండి. లైవ్లోకి వస్తే లైక్ చేయండి ప్లీజ్. మా ఇంటి వినాయకుడు ఇలాగున్నారు. మీరు ఎలా చేసుకున్నారు పూజ?
హలో, ఏం చేస్తున్నావు?
హలో అండి, లైవ్లోకి వస్తే లైక్ చేయండి ప్లీజ్. మేమైతే వినాయకుడిని ఇలా చేసుకున్నామండి. మేము 9 రోజులు నిలుపుకుంటామండి స్వామిని, వినాయకుడిని. అందుకనేసి చిన్న స్టేజ్ ఇలా కట్టుకుంటాము, ఇలా ఇలా చేసుకుంటామండి డెకరేషను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డెకరేషన్ చేసుకుంటామండి. ఇవైతే అలా ఉంటాయి కానీ స్వామివారికి పువ్వులు కానీ అవి మాత్రం 9 రోజులు రెడీ చేసుకుంటామండి. చాలా సరదాగా ఉంటుందండి అలాగా. మాకు సెంటిమెంట్ ఏంటంటే వినాయక చవితి రోజు 9 మంది వినాయకులను చూడాలి అనండి. కానీ మనకు ఒక్కొక్కసారి ఓపిక ఉంటుంది, ఒక్కొక్కసారి ఓపిక ఉండదు కదండి. మనం పూజ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళలేము కదా. అందుకని నేను ఏం చేస్తానంటే 9 మందిని ఒకే ప్లేట్లో పెట్టేసి ఇలా పూజ చేసుకుంటానండి 9 రోజులు. మీరు ఎలా చేసుకుంటారు? కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వినాయకుడిని లైక్ చేసినట్టే కదా. ఈ వీడియో వినాయకు సంబంధించింది కాబట్టి వినాయకుడిని లైక్ చేసినట్టే. ఎలా ఉంది మా వినాయకుడు? ఎలాగున్నాడు? ఆయన ఎలాగున్నాడని కాదండి, మేము ఎలా రెడీ చేసాము అని. ఆయన ఎప్పుడు అందంగానే ఉంటాడు. మేము ఎలా రెడీ చేసాము అని. మీకు నచ్చిందా లేదా? రోజు లైవ్ పెడతానండి. 9:30 నుంచి స్టార్ట్ అవుతుంది లైవ్. ఇవాళ కొంచెం గుడికి పక్కన వినాయకుడు నిలిపారండి. అక్కడ ప్రసాదం గట్రా ఇచ్చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. రోజు 9:30కి లైవ్ పెడతానండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వులతో పూజ చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
ఈ చిలకలు చాలా బాగున్నాయి కదండి. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి చిలకలు. ఈ చిలకలు కానీ ఫ్రేమ్ కానీ ఇవి రెడీమేడ్ అమ్మేస్తున్నారండి. ఈ ఫ్రేమ్ మనకి ఇలాగా రెడీమేడ్ అమ్మేస్తున్నారండి. నాకు తెలియదు, నేను దీంట్లో యూట్యూబ్లో చూశాను, నెక్స్ట్ మీషోలో కూడా చూశాను, కానీ ఇలాగ ఉంటాయి అనుకోలేదు. కానీ చాలా బాగున్నాయండి. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి అమ్మా ప్లీజ్, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో వినాయకుడిని ఇలా నిలుపుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. వినాయకుడు ఎలాగున్నాడు చెప్పలేదు, కామెంట్లు చేయలేదు. ఎలాగున్నా అంటే వినాయకుడు ఎలాగున్నా బాగానే ఉంటాడండి, అందంగానే ఉంటాడు. మేము ఎలా రెడీ చేసాం, మీకు నచ్చిందా లేదా అని. కానీ చాలా టైం తీసుకుందండి ఇవాళ పూజ చేసుకుని ఇవన్నీ చేసేసరికి చాలా టైం తీసుకుందండి.
వాడికి 1 రూపాయి ఇచ్చి పంపిస్తే 50 రూపాయలు ఇచ్చి పంపిస్తా.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
చాలా.
మీరు లైక్ చేసేది వినాయకుడికే కదా, వినాయకుడి వీడియో అంటే వినాయకుడికే కదా మరి. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మా వాళ్ళు అయితే ఇంకా లైవ్లోకి రాలేదు, చాలా రోజులైంది నేను లైవ్ చేసి, అందువల్ల లైవ్లోకి రావట్లేదండి మా వాళ్ళు. తెలియట్లేదు పాపం, మరి పూజలు చేసుకుని అలసిపోయారో ఏంటో, బిజీగా ఉన్నారు. ఈ వెంకన్న బాబు విగ్రహం అయితే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అండి. కనిపిస్తుందా? చాలా బాగుంటుందండి వెంకన్న బాబు విగ్రహం. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి అమ్మా ప్లీజ్.
20 సవర్లు బంగారు పెట్టాను. 5 సవర్లు సాయి. నువ్వు ఉద్యోగస్తున్నా
ఇవాళ ప్రసాదం ఇదండి. ఇప్పుడు సాయంత్రం ప్రసాదం ఇది పెట్టాము, లడ్డు పెట్టాము. రోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా పెడతామండి. మధ్యాహ్నం ఏమో ఏదైనా స్వీటు, అదే మన పాలన్నం కానీ ప్రసాదం కానీ అవి చేసి పెడతాము. అన్నవరం ప్రసాదం కానీ అలాంటివి ఏదైనా సరే ప్రసాదం పెడతాము. మధ్యాహ్నం మాత్రం పప్పు నెయ్యి పెడతామండి. సాయంత్రం మళ్ళీ ప్రసాదం పెడతాం. మాకు పక్కనే వినాయకుడు నిలిపారండి, అక్కడికి కొంచెం ప్రసాదం పంపుతాం అన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుందండి ఇలా చేసుకుంటే.
₹1,00,000.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. మేము ఎలా డెకరేట్ చేసుకున్నాం, డెకరేషన్ చేసుకున్నాం, లైవ్లోకి వచ్చిన కామెంట్ చేయండి. మీకు నచ్చిందా ఈ వీడియో? చిలకలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదండి.
వాళ్ళు ఈ అబ్బాయి 10 లక్షలు చేస్తాను చాలా రోజులు.
అమ్మ తలిపేసేమ్మా.
మాట్లాడుతాను బయట.
ఇవి కూడా ఆర్టిఫిషియల్ అండి, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ మొన్న బెంగళూరు వెళ్తే మా సిస్టర్ వాళ్ళు తెచ్చారండి. మా తమ్ముడు మా సిస్టర్ బెంగళూరు వెళ్తే అక్కడి నుంచి తెచ్చారు. చాలా బాగున్నాయండి ఇవి. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ప్లీజ్, మెయిన్ కామెంట్ చేయండి. ఒక్క కామెంట్ కూడా రాలేదు ఇవాళ. మీరు ఎలా చేసుకున్నారు పూజ? ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు ఏంటి? లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు 9:30కి లైవ్ ఉంటుందండి. 9:30కి లైవ్ పెడతానండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మా వినాయకుడు ఎలాగున్నారు? వినాయకుడు బాగానే ఉంటాడండి. ఎలా ఉన్నాడు అంటే నచ్చాడా లేదా అని, మేము బాగానే రెడీ చేసామా లేదా అని. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి. నచ్చలేదన్నా కామెంట్ చేయండి, నేను తీసుకుంటాను. ఏదో ఒకటికి మాత్రం కామెంట్ చేయండి. వినాయకుడు నచ్చలేదని ఎవరూ చెప్పరు. కాకపోతే ఎలా చేశాను, మా తమ్ముడే చేశాడండి పాపం. ఇవన్నీ కూడా ఉదయం లేచి నిద్ర లేచినప్పటి నుంచి ఇవన్నీ డెకరేట్ చేసుకున్నాడు. ఇది ఎంటీ రూమ్ తెలుసు కదా, మనం లైవ్ చేసుకుంటాం కదా, ఎంటీ రూమ్ ఇది. ఆ ఎంటీ రూమ్కి అలా రెడీ చేశాడు. అలా రెడీ చేసి నాకు అప్పు చెప్తాడు పాపం. నేను ఈ 9 రోజులు పూజ చేసుకుంటాను. తమ్ముడు అలా ఉదయం సాయంత్రం దండం పెట్టేసుకుంటారు.
చాలా ఓపికగా చేశాడండి మా తమ్ముడు. ఎందుకంటే 9 రోజులు ఉండాలి కదా మరి, అందుకని స్ట్రాంగ్గా చేయాలండి. ఏ గమ్మును కదలకుండా అలా చేసుకురావాలి. చాలా ఓపికగా చేస్తాడండి. చూసారా డెకరేషన్? లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి అమ్మా, ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు 9:30కి లైవ్ ఉంటుందండి. 9:30కి లైవ్ పెడతానండి. ఇవేమో ఉదయం పూజ చేసుకున్న పూలండి ఇవి. ఇవి ఇలా ఉంచేస్తాను, మళ్ళీ రేపు ఉదయం కదిలిస్తానండి. మీకు మామూలు ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో చూడండి, ఫుల్ వీడియో ఉంటుంది. ఎవరో ఒకరు వస్తూ ఉంటారండి పూజకి, దండం పెట్టుకోవడానికి. ఎందుకంటే అలా పండ్లు అని ఏదో కొబ్బరికాయ ఏదో ఒకటి తెస్తారు, దండం పెట్టుకొని వెళ్తారు. ఈ 9 రోజులు ఉంటుంది కదా మరి ఇంట్లోనే వినాయకుడు, అందుకని దండం పెట్టుకోవడానికి వస్తారండి. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇవాళంటే బయట వినాయకుని చూడడానికి వెళ్తారు, రేపటి నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. ఎలా ఉందండి వీడియో? డెకరేషన్ ఎలా ఉంది? నాకైతే ఈ చిలకలు, ఈ అరటి పండ్లు చాలా బాగా నచ్చేసాయి. చూసారా, రియల్గా ఉన్నట్టున్నాయండి అరటి పండ్లు కదండి, చాలా రియల్గా ఉన్నట్టున్నాయి అరటి పండ్లు. ఇదండి తమ్ముడు అలా సెట్ చేశాడు. దీపం వెలుగుతూ ఉందండి, ఇంకా చిన్నగా చిన్నగా దీపం వెలుగుతూ ఉంది. సాయంత్రం ఉదయం దీపం పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ దీపం పెడతాం కదా. ఇవాళ కొంచెం లేట్ అయింది, ఇంకా ఆ దీపం వెలుగుతూనే ఉందనేసి ఆ దీపంలోనే కొంచెం నూనె వేసేసానండి. లైవ్లో ఉండేవాళ్ళు కామెంట్ చేయండి అమ్మా. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కనీసం ఒక కామెంట్ కూడా రాలేదేటండి ఇవాళ. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వామిని దగ్గర చూపిస్తున్నాను చూడండి, దండం పెట్టేసుకోండి. స్వామిని దగ్గరికి చూపెడుతున్నాను. అలా చూస్తున్నట్టే ఉంటాడండి స్వామి కదండి, అలా చూస్తున్నట్టే ఉంటారు. 9 మంది వినాయకుల్ని ఒక దగ్గరే పెట్టి పూజ చేసుకుంటానండి. 9 రోజులు 9 మంది వినాయకుల్ని. ఇదిగోండి, ఈ దగ్గర తీద్దామంటే మధ్యలో అడ్డొచ్చేస్తుంది, కనిపిస్తున్నారా? ఇదండి 9 మంది అండి. మధ్యలో సిల్వర్ గణేష్ ఉంటారు, కృష్ణయ్య. 9 మంది ఉంటారండి అలాగా. ఈయనైతే చాలా బాగుంటాడండి. అరే తమలపాకులో కూర్చో ఉంటారు ఈ స్వామి. ఇది వచ్చి మార్వాడి వినాయకుడిలాగా ఉంటారండి. 9 మంది వినాయకుల్ని ఒక దగ్గరే పూజ చేసుకుంటానండి. అంటే మాకు 9 వినాయక చవితి రోజు 9 మంది వినాయకుల్ని చూస్తారండి మామూలుగా. మేము చిన్నపిల్లలు అయితే అలా తీసుకెళ్ళేవాళ్ళండి మా అమ్మ వాళ్ళు, 9 మంది వినాయకుల్ని చూడాలి అని. ఇప్పుడు అంతంత ఓపికలకి ఎవరికి లేవండి తీసుకెళ్ళాలన్నా మనల్ని మనం వెళ్ళాలన్నా. అందుకనేసి మేము 9 మంది వినాయకుల్ని ఒక దగ్గరే పెట్టేసి పూజ చేసుకుంటానండి. ఏమో నాకు అలాగ అనిపించిందండి. నేను పూజ చేసినప్పటి నుంచి ఇంకా అలా పెట్టేస్తున్నాను. 9 రోజులు పెట్టేలాగుంటే 9 మంది వినాయకుల్ని ఒక ప్లేట్లో పెట్టేసి పూజ చేసుకుంటాను 9 రోజులు. మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదా ఎందుకు 9 మందిని చూడమన్నారో మనకైతే తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అందుకని నేను 9 రోజులు 9 మంది వినాయకుల్ని పూజ చేసుకుంటానండి. చెప్పాలంటే మనకు 11 మంది అండి. ఫస్ట్ పసుపు గణపతిని చేస్తారు తమ్ముడు ఉందండి, పసుపు గణపతి ఉంటారు. తర్వాత ఈ పెద్ద ఆయన, ఈ 9 మంది దీంట్లో ఇలా పూజ చేపించుకుంటా అండి. ఎందుకు అలా సెంటిమెంట్గా అలా చేసుకుంటానండి 9 మందిని. అంటే మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదా, ఏదో ఉంటుంది దాంట్లో రీజన్ ఉంటుంది, అందుకనండి. క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలా చూస్తున్నట్టే ఉంటుంది చూడండి. కళ్ళు ఎంత బాగున్నాయండి వినాయకుడికి, గణేష్కి. చాలా ముద్దుగా ఉన్నాడండి. ఆయన నగలు కూడా అక్కర్లేదు అనుకోండి, ఏదో మన తృప్తి కోసం అలా పెట్టడమే.
మాటిల్లాగా పెట్టానండి, జారిపోయే పక్కకి. చెవుల దగ్గర రాళ్ళ ఉంటే, హారం ఉంటే రివర్స్ చేసి వేసాను. అంటే రాళ్ళ మాటిల్లాగా ఉంటాయి అన్నట్టుగా. ఇది మన ఆనందం అంతే అండి. అది చేసినా చేయకపోయినా అందగానే ఉంటాడండి స్వామి. మన తృప్తి కోసం ఇవన్నీ కూడా అంతే కదండి. మేము చిన్నపిల్లలప్పుడైతే అండి పత్రి అన్నీ కూడా ప్యాకెట్ చేసి ఇచ్చేసేవాళ్ళు. మాది నెల్లూరు కదండి. నెల్లూరులో అలా ప్యాకెట్ చేసేసి ఇస్తే ఆ పత్రితోనే పూజ చేసేసుకునేవాళ్ళం. అంత బాగుండి ఫ్రెష్గా ఉండేది. పువ్వులు కానీ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉండేదండి. మాకు మాత్రం ఇక్కడ ఎలా దొరుకుతుందంటే అన్ని రకాలు ఇస్తారు. 11 రకాలు 21 రకము ఇస్తారండి. ఇదిగోండి ఇలా ఇలా పత్రి ఇస్తారండి. ఎలా ఉన్నాడండి వినాయకుడు? కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ రావట్లేదు. నేను ఏమన్నా కామెంట్ ఏదైనా నొక్కేసానా ఏంటి? ఒక కామెంట్ కూడా రాలేదు. కామెంట్స్ ఏదైనా నొక్కేసానా ఏంటి? కామెంట్ ఒకటి కూడా రాకుండా ఉండదు కదా మరి. ఏదో చెప్తుంది కృష్ణయ్య. ఇదండి 9 మంది వినాయకుళ్ళు ఇలా పూజ చేసుకుంటానండి. ఇవి ఉదయం పూజ చేసుకున్న పూలు అవి కొన్ని స్వామివారు సర్దాను, కొన్ని అలా ఉంచేసాను. ఉదయం చేసుకున్న పూజ చేసుకున్న పువ్వులు అవి. మాకైతే భలే వర్షం అండి ఇక్కడ. నిన్న పూసామానికి వెళ్ళేసి ట్రాఫిక్లో ఇరుక్కుపోయామండి. రాత్రి 10:30 అయిపోయింది ఇంటి దగ్గరకు వచ్చేసరికి. చాలా వర్షం ఉందండి. ఒక్కో దగ్గరేమో వర్షం బీభత్సంగా ఉందండి, ఒక్కో దగ్గర తగ్గింది. కానీ ట్రాఫిక్ మాత్రం చాలా ట్రాఫిక్ అండి నిన్న. ట్రాఫిక్లోనే 1.5 గంట సేపు ఉండిపోయామండి. చాలా వర్షం అండి నిన్న కాకినాడలో. ఇంకా వస్తూనే ఉంది, సన్న తుప్పరు పడుతూనే ఉంది, చిన్న వాన వస్తూనే ఉందండి. మనం ఇళ్ళల్లో చేసుకునే వాళ్ళం అంటే పర్లేదు కానివ్వండి, కొంచెం మండపాలు చిన్న చిన్న మండపాలు కట్టుకుంటారు కదా పిల్లలు, వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి పాపం. చాలా ఆశగా చేసుకుంటారు పిల్లలు, పందిరి కట్టుకొని బొమ్మను తెచ్చుకొని. మనం ఇళ్ళల్లో చేసుకుంటాం కాబట్టి పర్లేదు కదండి. ఎలా ఉన్నాడు మా గణేష్? కామెంట్ చేయండి. నేను కామెంట్ ఏదైనా నొక్కేసానా ఏంటో అర్థం అవ్వట్లేదు.
ఒక్క కామెంట్ కూడా రాకుండా అయితే ఉండదు కదా మనకు. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ఎందుకు రావట్లో చూసుకోవాలి మరి నేను. ఇవి చాలా బాగున్నాయండి, నాకు చాలా బాగా నచ్చేసాయి ఇవి. ఈ మధ్యలో వైట్ ఫ్లవర్స్ ఉంటే చూడండి మొగ్గల్లాగా అయితే ఎంత ఇష్టమో, చాలా బాగుంటుందండి. దేంట్లోకైనా కూడా బాగా సెట్ అయిపోతాయండి. మా ఇంట్లో ఇంకో ఫోన్ వచ్చేస్తూ ఉంది. అన్నయ్య ఫోన్ ఇలా ఇవ్వు.
ఇస్తాను.
ఎవరు, రాజువా?
ఎవరు రాజు గారు? ఎవరు?
చూస్తాను. ఈ ఫోన్కి కానీ కామెంట్లు వస్తున్నాయేమో చూస్తానండి. నాకు ఈ ఫోన్కి ఒక కామెంట్ కూడా రాలేదు. నేనైనా కామెంట్ రాకుండా నొక్కేసానో ఏంటో మరి. ఈ ఫోన్కి చూస్తున్నాను. మన వాట్సాప్ ఫోన్ ఉంది కదా, దానికి చూస్తున్నానండి. ఎవరు మిస్డ్ కాల్స్? హలో, మేము కామెంట్ ఆఫ్లో. ఓహో, సారీ అండి. అదే చూస్తున్నాను, కామెంట్ ఆఫ్లో ఉందా? ఓకే ఓకే, చేయండి అమ్మా ఒకసారి. ఓకే ఓకే, దానికి నాకు ఏంటి తెలీదు, సెట్ చేసి ఇవ్వాలేమో. కొంచెం రీజన్ చెప్పండి. స్వర్ణారెడ్డి గారా? ఓకే ఓకే, స్వర్ణారెడ్డి అమ్మా చెప్పు. నాకు ఇది కామెంట్ ఆఫ్లో ఉందా? ఓహో, ఫోన్ చేస్తున్నారా? Thank you అమ్మా. అదే నాకు ఒక్క కామెంట్ కూడా రాకుండా అయితే ఉండదు కదా, ఏదో ఒక కామెంట్ వస్తుంది కదా. కామెంట్ చెక్ చేయండి అమ్మా ఒకసారి. Thank you అమ్మా. చెక్ చేసుకోండి అమ్మా ఒకసారి, కామెంట్ వస్తాయి. ఓకే, నేను ఆఫ్ చేసి ఆన్ చేయనా పోనీ? ఓ, మీకు కామెంట్ చేయడానికి లేదు కదా, దీనిలో మెసేజ్ పెట్టండి ఒకసారి. ఆఫ్ చేసి ఆన్ చేయనా? Thank you అమ్మా, చాలా బాగా చెప్పారు. అవి చాలా బాగున్నారు. ఎవరో కానీ బుజ్జి వినాయకుల్ని పెట్టారు, నాకు వాట్సాప్ పెట్టారు. హలో, thank you అండి స్వర్ణారెడ్డి గారు. అదే నాకు ఇందాకటి నుంచి అనుకుంటున్నాను అలాగే, ఏంటి ఒక్క కామెంట్ కూడా రాకుండా అయితే ఉండదు కదా అనేసి.
ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయనా సోనారెడ్డి గారు? ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తాను. ఈ కామెంట్ బాక్స్ అయినా ఆఫ్ చేసేసానేమో మరి నేను లైవ్లోకి వచ్చే ముందు. ఓకే, thank you Swarna Reddy గారు, thank you మా. ఓకే, లైవ్లోనే ఉండండి, నేను ఆఫ్ చేసి ఆన్ చేస్తానే. Thank you మా. మీలాంటి వాళ్ళ కోసం నాకు ఇప్పుడు ఓపిక లేకపోయినా కూడా తీసుకుని మా తమ్ముడు పాపం బయటకు వెళ్దాము అన్నా కూడా నాకు ఓపిక లేకపోయినా లైవ్లో మన వాళ్ళందరికీ చూపించాలి వినాయకుడిని అన్న దాని మీద నేను చేస్తున్నానండి. ఓకే ఓకే, ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఆన్ చేస్తాను.